ఓ సారీ, మీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నానండి ఈరోజు. ఒకటేమో ప్రమాదం, ఒకటేమో ఆయుర్వేదం. ఫస్ట్ ఆయుర్వేదమే చెప్తాను. ఆయుర్వేదం ఏంటంటే తమలపాకు తీసుకొని, ఎవరు లైవ్లోకి రాలేదు. ఒక తమలపాకు తీసుకోండి, దానికి ఇటుపక్కు కొంచెం లైట్గా విక్స్ పూసేసేయండి. విక్స్ పూసిన తర్వాత ఇటుపక్కు కింద పెనం మీద కానీ పొయ్యి ఉంటే పొయ్యిగడ్డ మీద కానీ వేడి చేయండి. ఆ ఆకు వేడి చేసిన తర్వాత గోరెచ్చగా ఉన్నప్పుడు పిల్లోళ్ళకి ఎదురం మీదకి వేసేసి పెట్టేసేయండి. దాని మీద క్లాత్ వేయండి. వేసినప్పుడు ఏమవుతుందంటే ఈ గుండెల్లో గరగర అనేది, గుండెల్లో ఊపిరితిత్తుల్లో నిమ్ము ఉన్నా కూడా వెంటనే ఆ జలుబు అంతా లాగేసుకుంటుంది. అట్లా మీరు ప్రతిరోజు పొద్దున సాయంత్రం చేసినారంటే పిల్లలకి జలుబు అనేది తొందరగా తగ్గిపోతుంది. పిల్లలకి తొందరగా జలుబు తగ్గాలంటే ఆ పని చేయాలి. రెండోది ఏంటంటే కప్రేలాకు. కప్రేలాకు కూడా కొంచెం పెను మీద కానీ దేని మీద కానీ వేడి చేసి ఆ కప్రేలాకు ఇలా పిండితే పొసురు వస్తుంది. ఆ పొసురు కూడా తాపిస్తే కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది దగ్గు. ఇంకా ప్రమాదం జరిగిండేది ఏంటంటే మా రాయచోటి ప్రాంతంలో పోయిన నెలలో జరిగిందండి. ఇంకా ఎవరికి చాలామంది లైవ్ లేక ఇంతకుముందు వచ్చిన్నారు, మళ్ళీ ఇప్పుడు రాలేదు. మా రాయచోట్లో ప్రమాదం జరిగిండేది ఏంటంటే మొన్న ఫస్ట్కి ఫుల్ వర్షం వచ్చిందండి. ఆ వర్షంలో ఏం చేసినారంటే కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకి ట్యూషన్కి పంపించారు, ఆటోలో పంపించినారు. ఆటోలో ట్యూషన్ పోయి వస్తూ ఉంటే ప్రమాదం జరిగిందండి. ఆటో పొల్లుకోవడము, భయంకరంగా వర్షం పడతా ఉంది. ఆ వర్షంలో పెద్ద కాలువ ఉందండి, మురికి కాలువ. అక్కడ ఆటో పొల్లుకోవడం జరిగింది. ఆటో పొల్లుకున్నప్పుడు ఆ ఆటో పడిపోవడం జరిగింది. అందులో ఇద్దరు పిల్లలు నీళ్ళలో కొట్టుకొని వెళ్ళిపోయి అక్కడికక్కడికి చనిపోయినారు. ఆ పిల్లల్ని కాపాడదామని ఒక అతను, మా రాయచోటి పక్కనే బట్ట చెరువు, అతను ఆ నీళ్ళల్లో దూకాడు, పెద్ద అతనే, కానీ అతను చనిపోయాడు. ఆ విధంగా నలుగురు మనుషులు వర్షాకాలంలో చనిపోయినారు. దీని గురించి మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నానంటే, వర్షాకాలం దయచేసి పిల్లలను ట్యూషన్లకు పంపద్దండి. ఒకవేళ తల్లిదండ్రులే దగ్గరుండి తీసుకొని వెళ్ళినా పర్వాలేదు, అయినా ఎవరు ఏం చేయలేరండి. అంత భయంకరమైన వర్షంలో మరి ఎవరి చేత అన్నా కూడా ప్రమాదం జరగచ్చు. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనండి. పిల్లలే మనకు ముఖ్యం కాబట్టి వర్షం పడే టైంలో మీరు ఎటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని ట్యూషన్లకు పంపద్దండి. పంపి పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుకోవద్దు. ఇంకొకటి, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే, మరి పని ఒత్తిడి వలన, మరి బయటికి వెళ్ళిన జాబ్ ఒత్తిడి వలన, దేని వలనో కానీ చాలామంది పిల్లల్ని అరిచేస్తున్నారు బాగా. ప్రతి ఒక్క దానికి చిరాకు పడడము, పిల్లల్ని కొట్టడము, తిట్టడము, అమ్మ అని పిలిచిన ఏం రా ఏం కావాలి మీకు అట్లా మాట్లాడడము, నాన్న దగ్గరికి పోతే నాన్న దగ్గర ఫోన్తో బిజీ, అమ్మ ఫోన్తో బిజీ, పిల్లల్ని పట్టించుకోవడమే ఈ కాలం మానేశారు. అందువల్లనే పిల్లలు కూడా ఇప్పుడు చాలామంది మన చేయి దాటిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి పిల్లలు వచ్చి ఏమన్నా మీకు చెప్పాలనుకున్నప్పుడు, చెప్పడానికి ప్రయత్నించినప్పుడు మీరు ప్రేమగా వాళ్ళ దగ్గరికి తీసుకొని ఒక ఫ్రెండ్ లాగా, ఒక స్నేహితురాలాగా మీరు మాట్లాడడం స్టార్ట్ చేసినారంటే పిల్లలండి మనకు వాళ్ళ జీవితంలో ఏం జరిగినా కూడా వాళ్ళు మనతో చెప్తారు. ధైర్యం, మా నాన్న ఉన్నాడు, ఏమొచ్చినా చూసుకుంటాడు, మా అమ్మ ఉంది, ఏం చెప్పినా అర్థం చేసుకుంటుంది అని ఒక ధైర్యము, విశ్వాసం పిల్లలకు వస్తుంది. మనం వాళ్ళని గదురుకొని వాళ్ళని తిట్టేలోపు వాళ్ళు ఏం చేస్తారంటే, ఒకవేళ స్కూల్లో ఏమన్నా జరిగినా ప్రిన్స్ ద్వారా మరి ఫ్రెండ్స్ ఏదన్నా ప్రాబ్లం సృష్టిస్తానా, ప్రిన్సిపాలు లేకుంటే టీచర్లు, ఇప్పుడు చూస్తున్నాం కదండి, చాలా చాలా భయంకరంగా ఉన్నాయి పరిస్థితులు. ఏం జరిగినా కూడా వాళ్ళు చెప్పడానికి భయపడతారు. అమ్మో మా నాన్న ఏమంటాడో, అమ్మో మా అమ్మ ఏమంటాదో అని చెప్పేసి వాళ్ళు భయపడిపోయి, కొంతమంది మనసులోనే పెట్టుకొని బాధపడిపోయి, కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు. కొంతమంది తల్లిదండ్రుల మీద తిరగబడి తల్లిదండ్రులని చంపుతున్నారు, సైకోలాగా తయారైపోతున్నారు. వాళ్ళ మైండ్లో ఏం పడిపోయింది, మా అమ్మ మా నాన్న ఎప్పుడు తిడతారు, కొడతారు, అరుస్తారు, మమ్మల్ని ప్రేమగా చూసుకోరని ఒకటి మైండ్లో వాళ్ళ మైండ్లో పడిపోయింది. కాబట్టి మనం ప్రేమగా మాట్లాడాలి, మన మాట వినాలి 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 అని మన తల్లిదండ్రులు అనుకుంటాం. పెద్దోళ్ళు ఏమనుకుంటాం, ఏ నేను చెప్తే నువ్వు వినాలి, నువ్వు చెప్తే నేను వినాలనా, నేను చెప్తేనే నువ్వు వినాలి అనేసి అని మాట్లాడతాం. అప్పుడు పిల్లోళ్ళు ఏంటంటే సైకోలాగా తయారవుతారు.
నా మాట ఎందుకు వినకూడదు, నేను చెప్పింది ఎందుకు ఆలోచించకూడదు, వాళ్ళు చెప్పిందే నేను వినాలనా అనేసని ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ని బట్టి మనం కూడా కొంచెం తగ్గాలండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఆంధ్రాలో జరిగిన ఒక కేసు గురించి అందుకోసమే చెప్తున్నాను. వాళ్ళ కొడుకు ఎంత సైకోగా తయారైంటే వచ్చి 3000 రెంట్ కట్టుకోమని తల్లి పే చేస్తే డబ్బులు, ఆ 3000 ఛార్జీ పెట్టుకొని వచ్చి ఇంటికి వచ్చి తల్లిని దారుణంగా పొడిచి చంపేశాడు. కన్న తల్లిని పొడసాలంటే ఎంత ధైర్యం ఉండాలండి, ఎంత సైకోలాగా తయారై ఉండాలి ఆ బిడ్డ. కాబట్టి మనం ఎక్కువ అరిస్తే పిల్లోళ్ళు దారిలో ఉంటారు, ఇది అదే అనుకుంటాం. కానీ లేకంటే ప్రేమతోనే మనం మార్చుకోగలుగుతాం. ప్రేమ సమస్త దోషాలను కప్పగలుగుతుంది. కాబట్టి మనం ప్రేమతో మాట్లాడినప్పుడు పిల్లోళ్ళు మనతో కూడా ప్రేమగా మెసులుకోవడానికి, వాళ్ళకున్న బాధ మనకు చెప్పుకోవడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తారండి. ఓకేనండి. మీరు ఏదైనా క్వశ్చన్స్ అడిగితే నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరేం కామెంట్స్ పెట్టలేదు, క్వశ్చన్స్ అడగలేదు. మరి లైక్ చేయండి, చూస్తున్నారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికో ఒకరికన్నా ఈ మెసేజ్ ఉపయోగపడుతుంది. నేను చెప్పిన తమలపాకు వైద్యం వచ్చేసి అది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా వేయచ్చు. పెద్దవాళ్ళకైతే 2-3 ఆకులు వేయాలి, చిన్నపిల్లలకైతే ఒక ఆకే సరిపోతుంది. అది ఎదురం మీద వేయాలి. తమలపాకు గురించి ఏం చెప్పానో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. హలో, నమస్తే, బాగున్నారా? మా అడ్రస్ రాయచోటి అండి, రాయచోటి పక్కన పల్లె. తెలుగులో ఎవరు కామెంట్ పెట్టినా నేను సమాధానం చెప్తాను. అవునండి, మన పిల్లలే మన జీవితంలో ముఖ్యము. పొద్దుగూకిన తర్వాత ట్యూషన్కి పంపించడం ప్రమాదమే. వర్షాకాలం అనే కాదు, ఇంకా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఈవినింగ్ ప్రార్థన అయిపోయిందండి మాకు. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరమైతే లైవ్లోకి రండి, ప్రార్థన చేస్తాను. మాకు ప్రార్థన అవసరం ఉన్నదని వాళ్ళు కామెంట్ పెట్టండి. లైవ్లోకి వచ్చినట్టయితే మీ గురించి నేను ప్రార్థన చేసి ముగిస్తాను. ప్రార్థన అవసరం అనుకున్న వాళ్ళు లైవ్లోకి రండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ప్రార్థన స్టార్ట్ చేస్తున్నాను. ఎవరన్నా వచ్చి జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు నైనా. ఇదిగోనైనా దినమల్లా నీ కృప చేత కాచి కాపాడి నీ రెక్కల చాటున భద్రపరిచినావు నైనా. నీ రక్తపోట్లు ముద్రించావయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభా, ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రయాణిస్తున్న ప్రతి ఒక్క ప్రయాణికుల చుట్టూ నీ కాపాడు దూతలు ఉంచావు, నీకు వందనాలు. ఈ రాత్రి సమయంలో కూడా నైనా ఎవరైతే ప్రయాణిస్తున్నారో వాళ్ళందరి చుట్టూ కంచి వేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. పంట పొలాల నిమిత్తమునైనా రైతులు ప్రభా మబ్బులో వెళ్తుంటారు, వాళ్ళ చుట్టూ కంచి వేయండి. పురుగులు, ఇసు పురుగులు ఎట్లాంటివి కూడా ప్రమాదం జరగకుండా కాచి కాపాడండి. ఇంకా అనేక విషయాలలో ప్రభా ఆకాశ మార్గమైన సముద్ర భూమి మీద ఎక్కడ ప్రయాణిస్తున్నా, ఏ వాహనాలు ప్రయాణిస్తున్నా నీ బిడ్డలందరూ కాపుదల తెచ్చండి నాయనా. ప్రభా, ప్రార్థన అవసరమైన ఉంది అని ఎవరైతే లైవ్లో చేరినారో, ఇంకా లైవ్లో చేరబోతున్నారో వాళ్ళందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళ ప్రతి ఒక్క అవసరాన్ని మీరు తీర్చండి. హృదయ వాంఛలు తీర్చే దేవుడు అయ్యా, నీకు వందనాలు. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఏ బిడ్డ ఏ అవసరత కలిగి ఉన్నదైతే తెలియదు ప్రభా, ప్రతి ఒక్క అవసరతను మీ నామంలో తీర్చండి ప్రభా. నీ బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి, కృప చూపమని. ఈ రాత్రి సమయంలో నీ బిడ్డలు నిద్రిస్తుంటుండగా ప్రశాంతమైన నిద్ర, ఆరోగ్యం నాయన దయచేయండి. వాళ్ళు పెద్దలైనా, వృద్ధులైనా, యవనస్తులైనా ప్రభా, ఎవరినైనా మీరు దీవించండి. మా భారతదేశాన్ని కాచి కాపాడండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకొని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. భూమి ఆకాశాన్ని మాట మాత్రమే సెలవు సృష్టించిన తండ్రి, అయా హృదయవాంఛలు ఎరిగిన దేవుడు తండ్రి, హృదయం అన్నిటికంటే మహాఘోరమైంది అంటున్నావు ప్రభా. హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడు ప్రభా, ఏ బిడ్డ హృదయంలో ఏమైందో ప్రభా మీరే పరిశీలించండి, పరీక్షించండి, దీవించి ఆశీర్వదించి కృప చూపమని మమ్మల్ని మీద తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ సమస్తాన్ని నీ పాదాల చెంత పెడుతూ మా ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేసావని మేము నమ్ముచు యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఓకేనండి, సెలవు తీసుకుంటాను.
మీకేమన్నా ప్రార్థన అవసరతలు కానీ ఏమన్నా ఉంటే కనుక దయచేసి మెసేజ్లో, కామెంట్లో తెలియజేయండి. ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓకేనండి, అందరికీ వందనాలు.